అప్పుడు ఆ బ్రోకర్తో విషయం చెబితే ఆ బ్రోకర్ ఇలా అంటాడు,
మీ నివాసాలు కూలిపోయాయని బాధపడద్దు, నేనున్నాను కదా. అడవిలో మీ అందరికీ పక్కా ఇల్లు కట్టుకునేటట్టు loan, bank loan, home loan ఇప్పిస్తారండి. అందరూ నాతో బ్యాంక్ వచ్చేయండి.
అలా అందరూ టౌన్కు బ్యాంకుకు బయలుదేరి వెళ్తారు. దారిలో జనాలంతా చూసి అమ్మో ఏంటి జంతువులు ఇలా ఊర్లోకి వచ్చేస్తున్నాయని షాక్ అయ్యి భయంతో పారిపోతారు. అలా ఈ జంతువులన్నీ బ్రోకర్తో కలిసి బ్యాంకులోకి ఎంటర్ అవుతారు. ఈ సింహం, పులి, ఇతర జంతువులు చూసి ఆ బ్యాంక్ సిబ్బంది గజగజగజ వణికి కొందరు పారిపోతారు. కొందరు టేబుల్ కిందకి మూలల్లోనే దాక్కుంటారు. ఈ సింహం బ్యాచ్ మేనేజర్ రూమ్లోకి వెళ్తారు. అక్కడ చైర్లో మేనేజర్ ఉండడు. చుట్టూ చూస్తే పైన అటక మీద గజగజ గజ వణికిపోతూ ఉంటాడు మేనేజర్. అప్పుడు ఈ జంతువులను తీసుకొచ్చిన లోన్ బ్రోకరు మేనేజర్తో ఇలా అంటాడు,
సార్, ఈ జంతువులు చూసి మీరు భయపడుతున్నారా? ఏం పర్వాలేదు, దిగండి. వీళ్ళు పులి సింహాలు కాదు, మన కస్టమర్స్. అడవిలో ఉపద్రవం వచ్చి వీళ్ళ ఇల్లు కూలిపోయాయి. గట్టి ఇల్లు కట్టుకోవడానికి వీళ్ళకి లోను, హోమ్ లోన్స్ కావాలని వచ్చారు.
దాంతో మేనేజర్ ధైర్యం తెచ్చుకొని కిందకు దిగుతాడు.
మాకు లోను డబ్బులు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం.
ఆ ఇలా వచ్చి అలా తీసుకుపోవడానికి ఇదేమైనా చెట్టు కాసిన పళ్ళు అనుకుంటున్నావా? బ్యాంకు లోన్స్ అంటే చాలా రూల్స్ ఉంటాయి. మీకు ఆధార్ లేదు, ఇన్కమ్ లేదు, అయినా మీరు తిరిగి ఎలా చెల్లిస్తారు?
సార్, టైం వేస్ట్ వద్దు, మనకి ఫుల్ కమిషన్ లంచం. మన పద్ధతి మొత్తం మాట్లాడేశాను.
ఓ మాట్లాడేసావా? ఇంకా మొత్తం చెప్పాలేమో అని కంగారు పడుతున్నా. ఓకేనా? మా టర్మ్స్ మీకు ఓకేనా?
ఓకే సార్, మాకు సమ్మతమే.
Thanks sir, thanks.
సరే, హోమ్ లోన్ గ్రాంటెడ్. రేపు వచ్చి సంతకాలు చేయండి.
అలా హోమ్ లోన్లు శాంక్షన్ అయిన సందర్భంగా జంతువులన్నీ హ్యాపీగా పార్టీ చేసుకుంటాయి.
లోకల్ టు గ్లోబల్ కథల కోసం చూడండి Glocal TV. Share and subscribe.